హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో మామిడి తాండ్రని ఈజీగా టేస్టీగా ఎలా చేసుకోవచ్చో చూపించబోతున్నాను. మామిడి సీజన్ లేకపోయినా ఈ మామిడి తాండ్రతో సంవత్సరం అంతా కూడా మామిడి పండ్ల టేస్ట్ను ఎంజాయ్ చేయవచ్చు. మంచి ఎండ ఉంటే చాలండి, మామిడి తాండ్ర ఈజీగా చేసేసుకోవచ్చు. అది ఎలాగో చూసేద్దామా? మంచి మామిడి పండ్లు ఒక కేజీ తీసుకోండి. ఇక్కడ నేను బెనిషా తీసుకున్నాను. పీసులు కట్ చేసుకోవడానికి వస్తే చాలు, పీచు లేకుంటే బాగుంటుంది. ఒకవేళ పీచు ఉంటే మిక్సీ వేశాక స్ట్రైనర్తో వడగట్టుకోవాలి. పండ్లను బాగా కడిగి పైన పీల్ చేసుకొని మామిడి పండును ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. స్టవ్ పై బాణలి పెట్టి గ్రైండ్ చేసుకున్న ప్యూరీనంతా కూడా బాణల్లో వేసి ఉడికించుకోవాలి. ఒక కేజీ పండ్లకు వంద గ్రాముల చక్కెర వేసాను. ఇంకా స్వీట్ ఎక్కువగా తినేవాళ్ళు ఇంకొంచెం ఎక్కువగా వేసుకోవచ్చు. ఒకవేళ షుగర్ అవాయిడ్ చేసేవాళ్ళు ఉంటే బెల్లమైనా కూడా వేసుకోవచ్చు. చక్కెర అంతా కూడా కరిగేంత వరకు బాగా కలుపుకోవాలి. చక్కెర కరిగాక ఒక టేబుల్ స్పూన్ నిమ్మరసం వేసి కలపాలి. నిమ్మరసం వేయడం వల్ల టేస్టు మరియు ఫ్లేవర్ కూడా బాగుంటుంది. గుజ్జు దగ్గర పడే కొద్దీ ఇలా బబుల్స్ వస్తాయి, చిట్లకుండా జాగ్రత్త పడండి. కొంచెం పొడవు గరిట పెట్టుకుంటే సరిపోతుంది. ప్యూరీ చిక్కబడేటప్పుడు కొంచెం ఇలాచీ పౌడర్ వేసి కలిపి స్టవ్ ఆఫ్ చేసి దించేసేయాలి. మరీ గట్టిగా ఉంటే మామిడి తాండ్ర గట్టి పడుతుంది. అలా కాకుండా ఇంతవరకు ఉంటే సరిపోతుందన్నమాట. స్టవ్ ఆఫ్ చేసి దించేసి ఒక ప్లేట్కు నెయ్యి రాసుకొని ప్యూరీ అందులోకి వేసి ఇలా ప్లేట్లో ఊరికే స్ప్రెడ్ చేస్తే సరిపోతుంది. గరిటెతో అనాల్సిన అవసరం అయితే ఉండదు. కదిలిస్తూనే అంతా స్ప్రెడ్ అయిపోతుందన్నమాట. ఇక్కడ నేను ఒక కేజీ పండ్లకు రెండు ప్లేట్లకు అయ్యేంత ప్యూరీ వచ్చింది. మరొక ప్లేటుకు కూడా నెయ్యి రాసుకొని అందులో కూడా ఈ ప్యూరీనంతా కూడా మిగిలినంతా కూడా ఇందులోకి వేసేసి ప్లేట్ అంతా కూడా స్ప్రెడ్ చేసుకోవాలి.
రెండు ప్లేట్లను మంచి ఎండలో రెండు మూడు రోజులు బాగా ఎండనివ్వాలి. బాగా రెండు మూడు రోజులు ఎండితే సరిపోతుంది. ఎండబెట్టుకున్నటువంటి ఈ మామిడి తాండ్రను మూడవ రోజు చాకుతో సైడ్స్ ఇలా అనేస్తే పైకి వచ్చేస్తుంది అనమాట. నెయ్యి రాసినాం కదా, ఈజీగానే ప్లేట్ నుంచి వేరు చేయవచ్చు. అమ్మే వాళ్ళైతే లేయర్స్ లేయర్స్గా వేసుకుంటారు. ఒక లేయర్ వేసి కొద్దిగా ఆరిన తర్వాత మరొక లేయర్ వేస్తారు. అట్లా వాళ్ళు రోజులో పదహైదు లేయర్స్ వరకు వేసుకుంటారు. వాళ్ళు కంటిన్యూగా చేసే పని కాబట్టి వాళ్ళకి అది సరిపోతుంది. అది చాలా లెంతీ వర్క్ అనమాట. ఇంట్లో చేసుకునే వాళ్ళు ఈ ప్రాసెస్లో చేసుకుంటే మామిడి తాండ్ర చేయడం చాలా ఈజీ. బాగా ఎండిపోయిన తర్వాత ప్లేట్ నుంచి వేరు చేసుకొని మనకు ఇష్టమైనటువంటి షేప్లో కట్ చేసుకోవచ్చు. స్క్వేర్ షేప్ కట్ చేసుకోవచ్చు, లేదా డైమండ్ షేప్ కట్ చేసుకోవచ్చు. ఇట్లా రౌండ్స్గా కూడా చేసి పెట్టుకోవచ్చు. ఆ పీసెస్ అన్నీ కూడా ఒక ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకొని నిల్వ చేసుకుంటే సంవత్సరం అంతా కూడా మామిడి పండ్ల టేస్ట్ను ఎంజాయ్ చేయవచ్చు. మంచి ఎండ ఉంటే చాలండి, mamidi tandra చేసుకోవడం చాలా ఈజీ. చాలా జెల్లీగా ఉంటుంది, మెత్తగా కూడా బయ సేమ్ బయట అమ్మే mamidi tandra టేస్టే వస్తుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మరొక సింపుల్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. మీకు నచ్చితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks for watching.